ఏమేమి బల్బులు తెప్పించుకున్నాను ఏంటి అనేది నేను చూపిస్తానండి. పెట్టుకుంటాను ఇప్పుడు మొక్కలన్నీ పెట్టుకుంటాను. చెట్లు పెట్టుకుంటాం కానీ కొని తెచ్చి పెట్టుకుంటాం కదండి, దానికన్నా కూడా మనం ఈ బల్బులు తెచ్చి పెట్టుకున్నాం అనుకోండి చాలా బాగుంటాయండి. బల్బులు అంటే దుంప దుంపకి సంబంధించినవి. రెయిన్ లిల్లీలండి ఇవి, పింక్ కలర్ అంట. ఇదిగోండి rain lily pink colour, pink red రెండు ఉన్నాయండి. ఇదిగో ఇదిగోండి ఇదిగోండి మొక్క కూడా వచ్చినాయండి, మొక్కలు కూడా వచ్చినాయి. రెయిన్ రెయిన్ కదా, మనం ఇప్పుడు పెట్టుకుంటేనే మళ్ళీ వర్షం మొదలు కాగానే మనకి కొంచెం బతుకుతాయి ఈ మొక్కలు, మళ్ళీ మనకి వచ్చేస్తాయి అన్నమాట. ఇదిగోండి చిన్న చిన్న ఉల్లిపాయలాగా ఉన్నాయి, నేను పెట్టేసుకుంటానండి. నేనేం చేస్తానంటే ఒక్క దాంట్లోనే చాలా పెట్టుకుంటానండి, దుంపలన్నీ పెట్టేసుకుంటాను. నేను కల్పించుకున్నానండి మట్టి అన్నీ అన్నీ వేసాను. ఇది మట్టి నేను ఎక్కువ పేడండి, ఆవు పేడ వేసుకుంటాను. ఆవు పేడ మూడొంతులు వేస్తాను, మూడొంతులు వేసేసుకుంటాను నేను. అప్పుడు మట్టి ఉంటుంది కదా, మట్టి పాత మట్టిలో మూడొంతులు వేసుకుని కొంచెం ఆవాల పిండి, పల్లీలు చెక్క, యాప పిండి ఎక్కువ కలుపుకుంటా. మళ్ళీ ఒక పావంతు యాపపిండి కూడా వేసేస్తా. యాపపిండి, మట్టి, పేడండి. పేడేసి పెట్టుకుంటే మీరు మూడు నెలల వరకు ఏమీ చూడ చూడక్కర్లేదు, ఏ ఎరువు వేయక్కర్లేదు అనమాట. పెట్టుకుంటే కరెక్ట్. నేను ఇప్పుడు ఏ ఎగ్జిబిషన్కి వెళ్ళినా దుంపలే తెచ్చుకుంటా, అదే బల్బులే తెచ్చుకుంటా. ఎందుకంటే ఈ రెయిన్ లిల్లీ రెడ్ పింకులండి ఇట్లా వస్తాయి మనకి ప్యాకింగ్. ఇట్లా చేసేసి ఇట్లా రాసేసి మనకి రాసేసి పంపుతాడు. మేము ఎక్కడ తీసుకున్నానంటే ఈ దుంపలు ఎక్కడి నుంచి తెప్పించుకున్నానంటే ప్రియా నర్సరీ ఢిల్లీ నుంచి తెప్పించుకున్నానండి. అయితే మేము పెట్టిన వారం రోజులకి వచ్చినాయి, వారం రోజులకి వచ్చేసినాయి. ఇదేంటంటే దీని మీద కూడా రాశాడు, మళ్ళీ దీంట్లో రాసుకున్నాను నేను. ఇదిగోండి దీని మీద రాసుకున్నాడు, నేను దీంట్లో రాసుకున్నాను అనమాట. అమల్ లిల్లీ ఒకటండి, డబల్ అంట అమల్ లిల్లీ. ఇప్పుడు లిల్లీలు వస్తాయి కదండి, సమ్మర్ అయ్యి అన్నమాట ఇవి.
గోరిస పసుపు కలరు గోరిస అని భలే బాగుంటాయి కదండి. గోరిస పూలు బాగుంటాయి. ఇల్లు ఉందండి రెడ్ సింగిల్ కలర్, సింగిలే, అది బాగా వస్తుంది. ఇదేం డబల్ అంట, ఏం కలర్ అనేది డబల్ అన్నాడు కానీ కలర్ రాయలేదు. ఇవి ఇవ్వండి, ఇదిగోండి. ఇవి నేనేం చేస్తానంటే అండి, ఒక దాంట్లోనే పెట్టుకుంటా. కొంచెం మొక్కలు వస్తాయి చూసారా, అప్పుడు వేరే దాంట్లోకి మార్చుకుంటా. ఒక్క దాంట్లో నీళ్ళు పోసి జాగ్రత్తగా చూసుకోవచ్చు కదండి. అందుకు ఈ మొక్కలు వచ్చేసినాయి అండి, మొక్కలు వచ్చేసినాయి చూసారా. అంటే ఎక్కువ మోసం జరగదులేండి, పెద్దదే కదా ప్రియా నర్సరీ అంటే చాలా పెద్దది. ఢిల్లీ నుంచి ఇది ఇది గొర్రెలు ఎట్లా అంటే నేను తప్పు ఏమని చెప్తున్నాను, గొరియాస అంటే అండి, గ్లోరియాస, గొరియాస. నేను అన్నీ ఒక దాంట్లోనే పెంచుకుంటున్నానండి, ఎందుకంటే కొంచెం మనం మంచిగా మొలిపించుకుని వేరే దాంట్లో పెట్టుకోవచ్చు కదా, అందుకని ఒక దాంట్లోనే పెట్టుకుంటున్నా. ఈ ఇవన్నీ నాకు మనం ఎన్ని డబ్బులు అయితే అంటే మనం మనం అప్లై చేసుకుంటాం కదా చూసి, దాంట్లో ఆన్లైన్లో చూసి మనం మనకి ఏం కావాలి అనేది చేసుకుంటాం కదా, అప్పుడు దాన్ని బట్టి మనం డబ్బులు కాకుండా టూ ఫిఫ్టీ మనకు పంపిస్తున్నందుకు, మనకు పంపించినందుకు కొరియర్ ఛార్జీ ఫ్రీ టూ ఫిఫ్టీ తీసుకుంటాడు, రెండు వందల యాభై తీసుకుంటాడు. ఇదిగోండి క్లీన్ పింక్ అంటండి, పింక్ వస్తుంది అంతా, క్లీన్ పింక్. సమ్మర్ ఏని మరి వింటర్ ఏని ఉంటాయండి ఇవి దుంపలు. ఇట్లా పైకి పెట్టుకుంటే సరిపోద్దండి, ఇట్లా పెట్టుకుంటే సరిపోద్ది. ఇట్లా పోయినాయి అనుకోండి కుండీలు, మనం వైట్ సిమెంట్తో మంచిగా చేసేసుకోవచ్చు. నేను నేను పోతే four hundred five three hundred four hundred ఉంటాయండి ఈ కుండీలు. అవి పోగొట్టుకోకూడదు కదా, నేను మళ్ళీ చేసేసుకుంటాను, వాటిని బాగు చేసేసుకుంటాను అన్నమాట. గొరియాస అండి, ఇది గొరియాస. దాంట్లో ఒకదే రెడ్ పంపించాడు, ఇదేమో ఇదేమో రెడ్, అదేమో ఎల్లో అన్నమాట. బహుశా నేను ఏమన్నా తప్పు చేస్తే తప్పుగా అని చెప్తే చూడండి.
ఇవండి లెకోరియస్, లెకోరియస్ అన్నమాట దుంప. ఇదేమో నెర్రిస్, నెర్రిస్ ఒక్కొక్కటేను నెర్రిస్ పింక్ అండి ఇది. ఇదేమో లెగోరియస్, లెగోరియస్, లెగోరియస్ అంట ఇది. ఒక్కొక్క దుంపేనండి. ఒక్కొక్క దుంప మనకు ఒక్కొక్క దుంప కూడా పంపిస్తాడు. మీకు ఏం కావాలంటే అది. నేను కుండీలోనే పెట్టుకుంటానండి. పెట్టుకుని మనం వచ్చినాక మంచి వర్షాలు వస్తాయి కదా, అప్పుడు మనం వేరే దానికి షిఫ్ట్ చేసుకోవచ్చండి. మంచిగా కుండీలు చూసుకుని ఈ మరీ లోపల పెట్టకూడదు, ఈ పైన పైన పెట్టేసుకోవాలి. బల్బులు ఎప్పుడైనా పై పైనే పెట్టాలండి, లోపల పెట్టేసేయకూడదు. మనం సీడ్స్ వేసినట్టు పెట్టకూడదు, పైన పైనే పెట్టాలి. ఇవి కొరింబియస్ అంటండి. ఆర్బిఎమ్స్, ఆర్బిఎమ్స్. ఇదిగోండి చిన్న చిన్నగా చూసారా, ఇవి చిన్న చిన్న ఉల్లిపాయలండి, ఎంత చిన్నగా ఉన్నాయో. ఆర్బిఎస్ అంటండి ఇది. అన్నీ ఒక దాంట్లోనే పెట్టుకుంటున్నా, ఎందుకంటే ఒకదానికే నీళ్ళు పోయొచ్చండి, జాగ్రత్తగా చూసుకోవచ్చు. కొంచెం మనం వర్షం రాగానే వేరే దానికి షిఫ్ట్ చేసుకుంటా అనుకుంటుంది కదా. మనం పూలు పూసినాకైనా ఏంటనేది తెలుస్తుందండి. <laughs> ఈ మా అబ్బాయి పెట్టమంటే మా అబ్బాయి అన్నీ పెట్టేశాడు, పది వెరైటీలు పెట్టాడు. ఇవి కూడా సన్నగా సీడ్సే ఉన్నాయండి, సన్నగా సీడ్స్ లాగా ఉన్నాయి. అవి కూడా వేరే జల్లుతాను. ఇవి బాగానే పంపించాడండి. వేరే వాళ్ళు ఒకళ్ళు మంచిగా చెప్పలేదు, మేము చూసాము బాగుందా ఇక్కడ తెప్పించుకోవచ్చా లేదా అంటే అంతా ఒకటంటే ఒకటి పంపిస్తున్నాడు అని పెట్టారు. మేము చూసాం కానీ అంత పెద్దది కదా, అట్లా ఎందుకు చేస్తారులే, మనం చూద్దాం ఒకసారి ట్రై చేద్దాము అని మేము తెప్పించుకున్నామండి. మంచిగా వచ్చినాయి అన్నీ, బాగా ఇచ్చాడు మాకు. మేము పెట్టిన వారం రోజులకల్లా మా మా ఇంటి దగ్గరే ఉన్నాయి. ఇదిగోండి, మరి ఈ కరెక్టో లేదో చెప్పటం నేను వాళ్ళు ఎట్లా రాశారో తెలియదు, అయ్యా వస్తాయో లేదో తెలియదు. ఇదిగోండి ఈయన, ఎందుకంటే కొంచెం వర్షాలు వచ్చినాక ఒక దాంట్లో పెట్టుకున్నాం అనుకోండి, కొంచెం జాగ్రత్తగా చేసుకోవచ్చు కదా, అందుకే అండి. దేని దేనిది రాసేసే పంపుతారు. ఇవన్నీ నాకు ట్వెల్వ్ హండ్రెడ్ లెవెన్ హండ్రెడ్ ఏమో మొక్క బల్బులకి అయితే టూ ఫిఫ్టీ ఏమో తీసుకున్నాడు దానికి. అయితే థర్టీన్ హండ్రెడ్ ఫోర్టీన్ హండ్రెడ్ దాకా పడింది నాకు ఇవి అన్నీ అన్నీ కలిపి. చాలా వచ్చినాయండి దుంపలు, బల్బ్స్ చాలా వచ్చినాయి. రెయిన్ లిల్లీ అండి ఇవి, రెయిన్ లిల్లీలు అంట. అంట చిన్న బల్బులకే ఎక్కువ రేట్లు ఉంటుందని అని పెట్టాడండి అతను. బాగా వస్తాయంట, చిన్న బల్బులకే ఎక్కువ రేటు ఉంటుంది అని చెప్పాడు. ఇదిగోండి ఇదిగోండి ఇక్కడ కూడా ఇగో నేను ఒక దాంట్లోనే పెట్టుకుంటానండి. మనం కొంచెం నీళ్ళు పెట్టుకుని టూ డేస్ కొంచెం బాగా కొంచెం మొక్క వచ్చేదాకా మనకి ఏమి ఎప్పటికీ కొనుక్కోకర్లేదండి, బోల్డ్ అవుతాయి. నా దగ్గర ఇంతకు ముందు కూడా నేను నెక్లెస్ రోడ్లో బల్బులా తెచ్చుకున్నా, చాలా బాగా వచ్చినాయండి పూలు, భలే పూసినాయి. అందుకే నేను ఇవన్నీ తెప్పించుకున్నాను, చాలా వచ్చినాయండి. చాలా పది ఐటమ్స్, పది ఐటమ్స్లో ఒక్కొక్క దాంట్లో ఫైవ్ అట్లా వచ్చింది. మనం దుంప ఒక్కొక్కటి ఒక్కొక్కటి అంటే ఒక్కొక్కటి పంపిస్తాడు, ఎన్నంటే అన్ని పంపిస్తాడు, మనం సెలెక్ట్ చేసిన దాన్ని బట్టి. ఇది కావాలంటే కనుక నేను ఈ ఫోన్ నెంబర్ కూడా ఇస్తానండి. ఇది న్యూఢిల్లీ ప్రియా నర్సరీ నుంచి తెప్పించుకున్నాను నేను. మీరు ప్రియా నర్సరీ అని యూట్యూబ్లో కొట్టండి, అంతా వచ్చేస్తుంది. మీకు ఏ దుంపలు కావాలంటే ఈ మొక్కలు అవన్నీ చూసిస్తాడు, ఉంటాయి అక్కడ. మనం చూసుకుని పూలు కూడా పూసి ఉంటాయి. నేను ఆ ప్రియా నర్సరీ చూశాను, అయితే పూలు భలే ఉన్నాయండి. అది చూపించి చూసినాక మా అబ్బాయిని పెట్టినానా పెట్టినానా అంటే మా అబ్బాయి పెట్టాడు. వారం రోజులకి వచ్చినాయండి, మోసం లేదు, బాగానే ఉంది. బాయ్ అండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్లు చేయండి, లైక్ కొట్టండి. బాయ్.